Hi hello, this is S Manori. Present కేరళలో ఉన్నామండి. దీన్ని పైనూరు అంటారు. బ్యాక్ రివర్ పార్క్ పక్కనే మా మధు, వైష, దేవయాని. సో వీళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్గా ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటే మామూలు ఫ్రెండ్స్ కాదండి, heartfully very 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 heartfully చాలా మంచి వాళ్ళు. నేనైతే నిజం చెప్తున్నా, మా ఇంట్లో ఎట్లా అంత హ్యాపీగా ఉంటానో ఇక్కడ అంతే సొంతంగా ఉంటాను. వర్ష మార్నింగ్ టిఫిన్ డిఫరెంట్ పెట్టింది. ఇప్పుడు Saudi style rice and chicken. ఎంత స్టైల్ ఇది వర్ష? Kerala style.
ఆ.
So and raita చేశారు పెరుగుతో. నేనే చెప్పాను మధుకి ఫిష్ తెస్తాను అది అంటే వద్దు, ఈరోజు సింపుల్గా ఉండి పర్లేదు, టుమారో బాగా చేసుకుందామని. కానీ టేస్టీ ఫుడ్. నేనైతే జర్నీ చేసి వచ్చి చాలా టైర్డ్, పడుకుని ఫుల్ స్లీప్ వేసేసాం. సో నిజంగా చెప్తున్నాను, మధుకి అండ్ వర్షకి చాలా చాలా హార్ట్లీ హ్యాపీనెస్ చూపిస్తున్నాను. అయితే ఈసారి డెఫినెట్లీ మేము ప్లాన్ ట్రిప్ వర్షాన్ని బయటికి తీసుకెళ్ళేదానికి ప్లాన్ చేస్తాం. మధు చూడండి. సో మధు చూ- మధు రాకపోయినా వర్షాన్ని తీసుకెళ్ళిపోతా. Hi Madhu, hi Varsha, hi.
Hi పర్యం.
Yes.
అది అది பத்தி சொல்லல Devayani.
So ఇంకా ఫోర్ డేస్. They Devayani,
అది என்ன பேரே சொல்லலே.
Devapriya, Devapriya Vishnupriya స్కూల్కి వెళ్ళింది.
Devapriya.
దేవప్రియ వీళ్ళకి ఇద్దరు డాటర్స్ అండి. నిజంగా చాలా మంచి పిల్లలు, చాలా చాలా మంచి పిల్లలు. సో ఇంకా చాలా చాలా చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much and this is S Manori.